ఇకపోతే నెల్లూరు జిల్లాలో మరో వార్త విషయానికి వస్తే MLC Parvathareddy Chandrasekhar Reddy ఆధ్వర్యంలో ఇటు ఆనం విజయకుమార్ రెడ్డి కావచ్చు, సంజీవయ్య కావచ్చు, అదేవిధంగా కాకాని గోవర్ధన్ కుమార్తె పూజిత కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఈరోజు భారీ స్థాయిలో జిల్లా కలెక్టరేట్కి వద్దకు వెళ్ళి తమ యొక్క వినతిపత్రం అందజేశారు. అంటే రైతులు జిల్లాలో రైతులు పడుతున్న కష్టాల గురించి ఈరోజు జిల్లా కలెక్టర్కి వీళ్ళంతా వినతిపత్రం అందజేశారు. చాలా కష్టాల్లో ఉన్నారని, అంటే ఇటు ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో సబ్సిడీలో బాగా అందేటివన్నీ ఇప్పుడు అందటం చెప్పి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ఈ యొక్క సొసైటీల ద్వారా గతంలో ఎరువులు అంటే వైసీపీ గవర్నమెంట్లో ఇస్తున్న ఎరువులు కానీ పురుగు మందులు కానీ చాలా సస్యశ్యామలంగా అందేటివని, ప్రస్తుతం అవన్నీ బ్లాక్ మార్కెట్కి తరలి వెళ్తున్నాయని, అంటే వీటి ఒక్కొక్కటి ఒక ఎరువు బస్తా కావచ్చు, ఇటు పురుగు మందులు కావచ్చు, ఒక్కొక్క దానిపైన దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకు tdp కార్యకర్తలు బ్లాక్లో అమ్ముకుంటారని చెప్పి సంచలన ఆరోపణలు చేశారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఇటు కలెక్టర్ని కలిసిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడడం జరిగింది. మీడియాతో మాట్లాడుతూ ఇటు tdp ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ రోజు కూడా వర్షాలు పడ్డ దాఖలా లేవని, అదే అటు వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరూ సీఎంగా పరిపా పరిపాలించిన సమయంలో రాష్ట్రంలోని ప్రతి ప్రాజెక్టు కూడా ఇటు నీటితో కలకలలాడుతూ రైతులకు అన్ని విధాలుగా పుష్కలంగా ఉండేటని, ఇటు మొదటి కారు కావచ్చు, రెండో కారు కావచ్చు, ఎప్పుడు కూడా రైతులు ఆనందంగా రెండు కార్లు పండించుకొని హ్యాపీగా ఇటు వ్యవసాయం చేసుకునేవారని. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు చెరువుల్లో నీళ్లు లేవని, ఇటు డ్యాముల్లో నీళ్లు లేవని చెప్పి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. అదేవిధంగా ఈ యొక్క రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు ఇప్పుడు ఏమయ్యాయి, ఎక్కడికి పోయాయని చెప్పి ప్రశ్నించారు. ఈ యొక్క రైతు భరోసా కేంద్రాలను ఇటు పేరు మార్చినప్పుడు కూడా అంటే రైతు సేవా కేంద్రాలుగా ఇటు కూటమి ప్రభుత్వం పేరు మార్చింది. అయితే ఈ రైతు సేవా కేంద్రాల ఉపయోగం ఏమిటి అని చెప్పి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తాం ఇస్తామని చెప్పి ఇటు ఎన్నికల్లో హామీ హామీ ఇచ్చిందన్నారు. కానీ గత ప్రభుత్వం అంటే గత సంవత్సరం గత సంవత్సరం ఈ యొక్క అన్నదాత సుఖీభవ మొత్తం పూర్తిగా ఇటు రైతులకు ఇవ్వకుండా ఎగ్గొట్టారని, ఈ సంవత్సరం కూడా నామమాత్రంగా ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చారని చెప్పి పర్వతరెడ్డి చంద్రశేఖర్ అన్నారు. గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని మాట ఇచ్చాడని, సీఎం అయిన తర్వాత ఇంకా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇటు రైతులకు ఇచ్చారని, కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు సబ్సిడీ కింద ఎక్కడా దొరకటం లేదని, ఈ ఎరువులు కానీ విత్తనాలు కానీ tdp కార్యకర్తల జోబుల్లోకి పోతున్నాయని, వాళ్ళు బ్లాక్లో మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలకి ఎక్కువ రేటుకు అమ్ముకుంటారని చెప్పి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవ గురించి పదే పదే మాట్లాడటం జరిగింది. రైతులు నమ్మి చంద్రబాబు నాయుడు ఓట్లేస్తే అన్నదాత సుఖీభవ తొలి సంవత్సరం ఒక రూపాయి కూడా ఎగ్గు ఇవ్వకుండా ఎగ్గొట్టారని, ఇది రెండవ సంవత్సరం కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారని చెప్పి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, ఆనం విజయ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య, కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె, ఇంకా చాలామంది భారీ స్థాయిలో వైసీపీ ముఖ్య నాయకులు కార్యకర్తలు కలిసి అందరూ కూడా ఇటు జిల్లా కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది.
సార్.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల కష్టాలు అన్నీ కావు. మొదట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ అలానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు చక్కగా పడడం కానీ, గిట్టుబాటు ధరలు కానీ, అలానే ప్రభుత్వం నుంచి రైతులకు అందాల్సినటువంటి సహకారం, అది కరెంటు రూపంలో కానీ, ఎరువుల రూపంలో కానీ, విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అటు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా చేసినటువంటి కృషి వల్ల రైతులు చాలా చక్కగా సంతోషంగా కూడా ఉన్నారు. పొలాల రేట్లు పెరిగినాయి, అందరూ కూడా రైతుకు ఒక విలువ గౌరవం ఉండింది. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల్లో వర్షాలు లేక అందరూ నానా తంటాలు పడి రైతులందరూ కూడా పొలాలను అమ్ముకునే పరిస్థితి కూడా మనం చూసినాం. అదేవిధంగా సరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, అదేవిధంగా ఇప్పుడు కనుక తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదు. రైతులు పడుతున్నటువంటి కష్టాలు అన్నింటినీ కూడా వదిలేసి ఈరోజు కేవలం ఏంటంటే అరెస్టులు చేయడం, రాజకీయ నాయకుల్ని, రాజకీయ కక్షలు అంటే ysrcp అన్న వారందరినీ కూడా అరెస్ట్ చేయాలన్న ఒక ఆలోచన తప్ప ఎక్కడా కూడా రైతులను ఆదుకోవాలనే ఆలోచన కూడా లే. మొట్టమొదటిగా ఏం చెప్పినారు, రైతు భరోసా అంది అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేలు లెక్కన ప్రతి రైతుకి అందిస్తామని చెప్పినారు. లాస్ట్ ఇయర్ ఇరవై వేల రూపాయలు అందించాలా, అది అందించాలా. ఈ సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందించాలా, అంటే మొత్తం నలభై వేల రూపాయలు. ఈ నలభై వేల రూపాయలకు గాను కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజుకి కూడా అందించడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పి రైతు భరోసా కింద అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అంటే చెప్పిన దానికంటే కూడా ఒక వెయ్యి రూపాయలు అదనంగా సుమారుగా యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతులకి చక్కగా ఐదు సంవత్సరాల పాటు రైతు భరోసాను అందించిన క్రమం కూడా మనం చూసినాం. అదే వీళ్ళు మేము ఇరవై వేల రూపాయలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న దాంతో సంబంధం లేకుండా అదనంగా మేము ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సొంతంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదంతా కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు. పోనీ దాన్ని కూడా ఏం చేసినారు, కేవలం ఈ రెండు సంవత్సరాలకు కలిపి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజు రైతులకు ఇచ్చినారు. అదే ysrcp గవర్నమెంట్ ఉన్నప్పుడు యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందికి రైతులకి రైతు భరోసా కింద ఆర్థిక సాయం చేస్తే ఈ రోజు దాంట్లో కూడా ఏడు లక్షల మందికి కోత కోసి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజు అందించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. పైగా ఈరోజు ఎరువుల విషయంకి వచ్చేటప్పటికి వాటిని సబ్సిడీలో అందించాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇంతకుముందు అదే చేసింది. రైతు భరోసా కేంద్రాల ద్వారా మనం చక్కగా అంటే విత్తనం దగ్గర నుంచి ఎరువులు కానీ ఇవన్నీ కూడా వీటన్నిటిని సబ్సిడీ ద్వారా మనం అన్ని కూడా చక్కగా అందించినాం. రైతు ప్రశాంతంగా ఎక్కడా కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కూడా ఉండదు, క్యూలో నిలబడే పరిస్థితి కూడా మనం ఎక్కడ చూడాల. అదే ఈ రోజుకి వచ్చేటప్పటికి ఎరువులు కానీ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి ఆ పురుగు మందులు ఇవన్నీ కూడా సుమారుగా కంపెనీలే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అదనంగా పెంచు పెంచినాయి ఒక్కొక్క బస్తాకి. సరే, వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ అంటే సొసైటీల ద్వారా కానీ రైతు భరోసా రైతు సేవా కేంద్రాలు అంటున్నారు ఇప్పుడు, వాటి ద్వారా అమ్మించే ప్రక్రియలో కూడా అక్కడికి వచ్చినటువంటి స్టాక్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాటన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటా ఉన్నారు. వాటిని తీసుకెళ్లి ఒక్కొక్క బస్తా మీద రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటా ఉన్నారు. అంటే కేవలం మీరు రైతులను చూసుకోకుండా మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి ఉన్నటువంటి స్టాక్ అంతా కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు తీసుకెళ్లి బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళి ఈరోజు రైతు మీద అదనంగా ఒక్కొక్క బస్తాకి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా కూడా బడ్డను పడి గత సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం ఎరువులు ఇవన్నీ కూడా పురుగు మందులు దొరక్క ఈరోజు అల్లాడుతూ ఉండే పరిస్థితి ఏర్పడింది. పంట పండించిన తర్వాత కూడా అమ్ముకునే పరిస్థితి కానీ గిట్టుబాటు ధర కూడా లేక నష్టపోతా ఉండే పరిస్థితి ఉంది. ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు గత పదిహేను సంవత్సరాల్లో ఏ రోజు కూడా రైతు పడల. ఒక పక్క చూస్తే ఖర్చులు పెరిగినాయి, ఎక్కడ కూడా కూలీలు రేట్లు పెరిగినాయి, అలానే అన్ని అన్ని రకాలైనటువంటి రేట్లు పెరిగినాయి. కానీ అమ్ముకునే దగ్గరకు వచ్చేటప్పటికి అప్పుల పాల ఈరోజు నష్టాల బారిన పడతా ఉన్నాడు రైతు. ఈ దీని సందర్భంగా ysrcp డిమాండ్ చేస్తూ ఉంది, ఇమీడియట్గా మీరు చేయాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు కానీ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ వెంటనే ఎక్కడైతే యూరియా సర్ప్లస్ ఎక్కడైతే యూరియా సర్ప్లస్ కొన్ని దగ్గరలో ఉండొచ్చు, కొన్ని దగ్గరలో ఏమో డెఫిషియన్సీ ఉంది, ఎక్కడైతే డెఫిషియన్సీస్ ఉన్నాయో వాటన్నింటి దగ్గర కూడా మీరు ఆ యూరియాని పంపించి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలి.